ఉపాధ్యాయుల న్యాయమైన సమస్యలు పరిష్కారం కొరకు యుటిఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రణభేరి బైక్ జాతా కార్యక్రమాన్ని నిర్వహించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో బైక్ జాతా ప్రారంభమై గొల్లప్రోలు పిఠాపురం మీదుగా ఈ బైక్ జాతా నిర్వహించారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు చెప్పరాదంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యుటిఎఫ్ కాకినాడ జిల్లా అధ్యక్షులు చేదులూరి సూరిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలల కాలం గడుస్తున్నా ఉపాధ్యాయులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని, ఉపాధ్యాయులకు బోధనేతర పనులు చెప్పరాదని, ఆర్థిక సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి అని కోరారు.
రోజు ప్రధానంగా రాష్ట్రంలో 5 జోన్లుగా విభజించుకుని యూటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు యూటీఎఫ్ జాత రణభేరి ప్రారంభించడం జరిగింది. ఇది కాకినాడ జిల్లాలో తునిలో ప్రారంభమై 15వ తారీఖు, మరి 19వ తారీఖున ఏలూరులో ముగుస్తుంది. 15 నుండి 19 వరకే ఈ జాత ప్రధానంగా ఉపాధ్యాయుల్ని ప్రశాంతమైన వాతావరణంలో మరి బోధన చేసే విధంగా అనువైన పరిస్థితులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా మరి ఆర్థిక పరమైన డిమాండ్లు కూడా ఉన్నాయి. గత 6 సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయులకి పీఆర్సీ పరంగా అన్యాయం జరిగింది. మరి పీఆర్సీ కమిటీ గత ప్రభుత్వం వేసిన కమిటీని రద్దు చేసి ప్రభుత్వం కొత్తగా వేస్తామనేది ఇప్పటికీ సంవత్సరంన్నర కాలంగా పీఆర్సీ కమిటీ గురించి మాట్లాడటం లేదు. అలాగే 4 డిఏలు పెండింగ్లు ఉన్నాయి. ఆ 4 డిఏలు కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐఆర్ ప్రకటించాలి, ఇమీడియట్గా 29% ప్రకటించి ఐఆర్ ఇవ్వాలి. అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి మరి అందరికీ ఆమోదయోగ్యమైన విధానాన్ని తీసుకుని వస్తామన్న ఉప ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది. ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి 19 లోపు ప్రభుత్వం దిగి వచ్చి చర్చలకు పిలిస్తే సరే సరే, లేకపోతే 25వ తారీఖున 10,000 మందితో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.